గోధుమ పిండితో చేస్తే కేక్ అసలు పొంగుతుందా లేదా, అసలు మాయిశ్చర్గా వస్తుందేమో అనుకున్నా ఫస్ట్ నేను. కానీ ఎంత బాగా కుదిరిందో, ఫ్లఫీ ఫ్లఫీగా అచ్చం మైదాతో చేసినట్టే ఉంది. చెప్పాలంటే మైదాతో చేసిన కేక్ కంటే ఈ గోధుమ పిండితో కేక్ టేస్ట్ చాలా బాగుంది.
Hi hello, welcome back to our channel AsharajVlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, నేను రీసెంట్గా షుగర్ వాడకుండా మైదా వాడకుండా అయితే కేక్ చేశాను. దానికి చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అది మంచి వైరల్ అయిపోయింది అనమాట వీడియో. సో చాలామంది అయితే ఫుల్ వీడియో చేయండి అక్క మెజర్మెంట్స్తో పాటు అని చెప్పారు. సో మంచిగా వివరించి నీట్గా మెజర్మెంట్స్ అన్నీ పెట్టి చేశాను వీడియో అయితే. ఓన్లీ ఈ కేక్ అనే కాదు, ఏ కేక్ చేసినా మీకు పర్ఫెక్ట్గా రావడానికి మంచి మంచి టిప్స్ చెప్తాను. నా దగ్గర నుంచి జస్ట్ 2 టైమ్స్ ఏమో ఫెయిల్యూర్ అయినా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫెయిల్యూర్ అనేది లేదు ఆ కేక్లో. 100% ఖచ్చితంగా నేను చెప్పినట్టు చేస్తే మాత్రం అసలు కేక్ అనేది పాడవ్వకుండా మంచిగా వస్తుంది ఖచ్చితంగా. మన ఛానల్లో కేక్ వీడియో అయితే 2.3 మిలియన్ పోయిందనమాట. Thank you, thank you so much. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి సపోర్ట్ వస్తుంది మీ దగ్గర నుంచి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. అసలు ఎప్పుడు కేక్ చేసినా సరే ఇదే బౌల్తో తీసుకుంటాను అనమాట కొలత. సో నేను ఈ బౌల్ తోటి ఒక కప్పు పిండి అయితే తీసుకున్నాను, గోధుమ పిండి. గోధుమ పిండి కేక్ చేసినప్పుడు ఖచ్చితంగా జల్లించుకోవాలండి. ఖచ్చితంగా ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను గోధుమ పిండి నేను. సేమ్ మళ్ళీ ఇదే బౌల్ నిండా పిండి తీసుకున్నాను కదా, సేమ్ ఇదే బౌల్ తోటి నేను మిగిలిన కొలతలు అన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ కప్ తోటి పిండి ఫుల్గా తీసుకున్నాను కదా, దీనికి హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. కొన్ని బెల్లం అయితే కొంచెం షుగర్ టేస్ట్ స్వీట్ తక్కువ ఉంటుంది. మీ చాయిస్, మీరు ఎక్కువ తీసుకోవాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు స్వీట్నెస్ అనేది. దీనికైతే హాఫ్ కప్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని బెల్లం కరిగించేసుకోవాలి. ఫస్ట్ అయితే మనకు మిక్సీ పట్టుకునేది ఏం లేదు, ఇంకా డైరెక్ట్ బెల్లం కూడా కరిగించేసుకున్నామంటే అయిపోతుంది ఇంకా పని.
జస్ట్ బెల్లం మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోండి. బెల్లం కరగడం కోసం పాకం లాంటివి ఏం అవసరం లేదు.
బెల్లం కరిగిపోయేదాకా ఇలా కొంచెం విస్కర్ తోటి అటు ఇటు కలుపుతూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని దింపేసుకొని వడగట్టుకోవాలి. బెల్లంలో కొన్ని నలకలు ఉంటాయి కదా, అవన్నీ పోతాయి అనమాట.
ఇది కొంచెం ఇప్పుడు వేడిగా ఉంటుంది కదా, ఇది కంప్లీట్గా చల్లరేలోపు మనం మిగిలిన ప్రాసెస్ చేసుకోవచ్చు, టైం సేవ్ అవుతుంది. మామూలుగా వంట చేస్తేనే బోల్డ్ గిన్నెలు అయితే, ఇలాంటి కేక్స్ లాంటివి ఎక్స్ట్రా చేస్తే ఇంకెక్కువ అవుతాయి. నేనైతే ఈ బెల్లం కరిగించిన దాన్ని కొంచెం క్లీన్ చేసేసుకుని దాంట్లోనే మళ్ళీ ఎగ్ బీట్ చేస్తున్నాను. ఇంతకు ముందు వీడియోలో పెట్టినప్పుడు షార్ట్లో అయితే ఒకటే ఎగ్తో చేసిన అనమాట కేకు, ఎందుకంటే అప్పుడు పిండి క్వాంటిటీ తక్కువ తీసుకున్నా, ఇప్పుడు 2 ఎగ్స్ తీసుకున్నా కప్పు కాబట్టి పిండి. ఎగ్ ఫ్లేవర్ నచ్చదు అనుకున్న వాళ్ళు, ఎగ్ వాడొద్దు అనుకున్న వాళ్ళు అయితే ఇదే ప్లేస్లో బెల్లం కంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో అయితే పావు కప్పు పెరుగు తీసేసుకోండి. కప్పు గోధుమ పిండికి పావు కప్పు పెరుగు అయితే సరిపోతుంది కరెక్ట్గా. కేక్ మంచిగా పొంగాలన్నా ఫ్లఫీగా రావాలంటే ఖచ్చితంగా కూడా ఎగ్ బీట్ చేసేదాన్ని బట్టే ఉంటుంది. మంచిగా బీట్ చేసుకోవాలి అసలు, విస్కర్తో అయినా స్పూన్తో అయినా సరే. బ్లెండర్ ఉంటే మంచిగా బ్లెండర్తో అయినా చేయండి, చాలా బాగా పొంగుతుంది ఎగ్ బీట్ చేస్తే. ఇప్పుడు ఎగ్గుని ఆయిల్ కూడా పావు కప్పు తీసుకున్నాను అనమాట. అదే సేమ్ పిండి గిన్నెలోనే పావు కప్పు తీసుకున్నాను.
ఇంత ఆయిల్ అవసరమా అని మీరు ఆయిల్ క్వాంటిటీ తక్కువ వేసుకుంటే మాత్రం కేక్ ఆయిల్ సరిపోతే ఖచ్చితంగా మాడిపోతుంది.
ఆయిల్ ఎగ్ బాగా మిక్స్ అయిపోయి ఇలా నురుగా ఫామ్ అయినాక అప్పుడు గోధుమ పిండిని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండలు ఏం లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చేసే లోపు బెల్లం వాటర్ కూడా మొత్తం చల్లారిపోయినాయి. ఇప్పుడు బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోండి, లేకపోతే స్పూన్తో కలుపుకోండి. మామూలు స్పూన్తో కలిస్తే మాత్రం పిండి ముద్దలు అక్కడక్కడ ఉండిపోతాయి, కేక్ సరిగ్గా పొంగదు. మళ్ళీ కేక్ ఎప్పుడు మిక్స్ చేసుకున్నా సరే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి దానివల్ల ఫ్లఫీగా వస్తుంది కేక్. కానీ ఇలా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల అవి పోయి సరిగ్గా పొంగదు కేక్ అయితే. కేక్ని అవసరానికి మించి మిక్స్ చేయకండి. బాగా మిక్స్ చేస్తే కూడా ఎయిర్ గ్యాప్స్ అన్ని పోయి అసలు సరిగ్గా పొంగనే పొంగదు. బ్యాటర్ కొంచెం గట్టిగా ఉందని నేను కొద్దిగా ఒక 3 టేబుల్ స్పూన్ అనేది జస్ట్ మిల్క్ యాడ్ చేసిన అంతే. మీకు అవసరం అయితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. బ్యాటర్ కరెక్ట్గా ఉంటే కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. ఇప్పుడు బ్యాటర్లోకి అయితే ఒక half table spoon baking powder, కొద్ది దానికంటే తక్కువ బేకింగ్ సోడా వేసుకున్నాను. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేదనుకున్న వాళ్ళైతే ఈనో తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఈనో తీసుకుంటే సరిపోతుంది. ఇవి రెండు కూడా నేను ఇన్స్టామార్ట్లో బుక్ చేసుకున్నాను. ఈనో వేసుకుంటే మళ్ళీ సోడా అవసరం లేదు. సోడా బేకింగ్ పౌడర్ రెండు లేకపోతే అప్పుడు ఈనో వేసుకోవాలి అంతే. ఎసెన్స్ అయితే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఉన్న వాళ్ళైతే ఎసెన్స్ యాడ్ చేసుకోండి, లేకపోతే ఇలాచీ పౌడర్ వేసుకోండి. పెరుగుతో చేసే వాళ్ళకైతే ఎసెన్స్ ఉన్నా లేకున్నా అవసరం లేదు. సరే, మంచిగా అంతా కలిసినట్టు మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నా మీకు నచ్చినవి వేసుకోవచ్చు. నేనైతే టూటీ ఫ్రూటీ 2 కలర్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు పిల్లల కోసం చేసే వాళ్ళైతే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. పిండి కలపడం మొత్తం అయిపోగానే మీరైతే ప్రీ హీట్ పెట్టేసుకోండి గిన్నెని. ఇంతలో ప్రీ హీట్ అవుతుంది. ఇప్పుడు కేక్ చేసినా కూడా ఇదే బౌల్లో చేస్తే మ్యాక్సిమం, ఎందుకంటే ఇది పల్చగా ఉంటుంది, దీంట్లో అడుగంటది అసలు. స్టీల్ వాటిలో అయితే మ్యాక్సిమం ఏంటంటే అడుగంటుకొని మాడడం లాంటివి జరుగుతాయి. ఇదైతే అసలు అంటదు. మీరు కేక్ తొందరగా కుక్ అవ్వాలంటే మామూలుగా అయితే ఒక 45 మినిట్స్ పడుతుంది బేక్ అవ్వడానికి. మందం తీసుకుంటే మాత్రం 50-55 మినిట్స్ కూడా పడుతుంది.
దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా అప్లై చేసుకోండి. మొత్తం అప్లై చేసుకున్నాక కొంచెం పొడిపిండి వేసుకొని దీన్ని మొత్తం ఇలా వేసుకోవాలి. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, నా దగ్గర బటర్ పేపర్ లేదు. కేక్ అడుగు తొందరగా మాడకుండా ఉంటుంది అనమాట, అంచులకు అంటుకోకుండా ఉంటుంది.
బౌల్ మొత్తం డస్టింగ్ చేసుకున్నాక ఇప్పుడైతే బ్యాటర్ని మొత్తం కూడా వేసేసుకోండి. చూడండి, రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి బ్యాటర్, అలాగైతేనే కరెక్ట్గా ఉన్నట్టు. బ్యాటర్ అంతా వేసుకున్నాక 2-3 సార్లు ట్యాప్ చేసుకోండి. ఇప్పుడు గిన్నెలోకి అయితే సెటిల్ అయిపోతుంది బ్యాటర్ మొత్తం కూడా. ఇప్పుడైతే గార్నిష్ కోసం అయితే నేను పైన టూటీ ఫ్రూటీ వేసాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. బేక్ చేసుకున్న గిన్నె కూడా చాలా వెడల్పుగా ఉండాలండి. అలా వెడల్పు ఉన్న గిన్నె తీసుకొని పెట్టుకోండి. చిన్న గిన్నెలో పెడితే హీట్ సమానంగా రాక కేక్ సరిగ్గా కుక్ అవ్వదు.
కోసం ఇది పెడుతున్నా.
అది బయటికి పోకుండా అయితే మంచిగా గట్టిగా ఏదైనా బరువు పెట్టండి. ఫస్ట్ అయితే ఒక 10 సెకండ్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి కేక్. నేను 10:25 అయితే కేక్ పెట్టేశాను. కరెక్ట్గా 45 మినిట్స్లో కేక్ బేక్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ తర్వాత నేనైతే ఓపెన్ చేసి చూసాను. అప్పుడు కొద్దిగా అయితే పచ్చిగా ఉంది లోపల. ఇంకొక 15 మినిట్స్ పెడితే కరెక్ట్గా బేక్ అయిపోయింది. ఇదే కేక్ బ్యాటర్ని మనం చిన్న చిన్న కప్పులో వేసుకొని కనుక కప్ కేక్స్ లాగా చేస్తే 15 మినిట్స్లో బేక్ అయిపోతాయి. పిండి కూడా కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటేనే కేక్ బాగా వస్తుందండి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో అసలు. గోధుమ పిండితో చేశారంటే ఎవ్వరు నమ్మరు కూడా నమ్మరు. చాలా బాగుంది టేస్ట్ కూడా. కొంచెం బేకరీలో ఉన్నట్టే ఉంటుంది టేస్ట్ కూడా. పిల్లలకైతే 100% హెల్తీ కేక్ అండి. మీరు అయితే వీక్లో వన్స్ ఇవ్వచ్చు దీన్ని. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకోండి. బయట కూడా ఉంటాయి పాడవకుండా. ఖచ్చితంగా ఈసారి కేక్ ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.